ఇలా జరుగుతుండగా కుటుంబం మొత్తం కష్టపడుతూ బొమ్మరిల్లు ఆవకాయని ఒక్కో మెట్టు పెంచుతూ ఉన్నారు. కొన్ని రోజులకి ఆ ఊర్లో ఉన్న పెద్ద బిజినెస్ మెన్ బొమ్మరిల్లు ఆవకాయ వారికి పెద్ద మొత్తంలో ఆర్డర్ ఇచ్చారు. దాంతో ఆ కుటుంబమంతా ఆ పనిలో పడ్డారు. అందరూ కష్టపడుతూ ఆ ఆర్డర్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా జరుగుతుండగా ఈ విషయం శంకర్కి తెలిసింది.
ఓ, బిజినెస్ మ్యాన్తో వ్యాపారం, ఇంకో మెట్టు ఎదగాలని చూస్తున్నారన్నమాట. దొరికారు
అనుకుని శంకర్ తన పలుకుబడి ఉపయోగించి వీళ్లకి పంపించే నూనెలో కల్తీ చేయించాడు. మంచి వంట నూనె బదులు కల్తీ వంట నూనె పంపించాడు
ఈ దెబ్బతో వాళ్ళ పని అయిపోయిందిరా. కుటుంబమంతా రోడ్డు మీద పడుతుంది. దెబ్బతో అందరూ నా కాళ్ళ మీద పడతారు.
అంటూ శంకర్ విర్రవీగడం మొదలుపెట్టాడు. శంకర్ ప్లాన్ వేసినట్టు ఆ కల్తీ నూనె బొమ్మరిల్లు ఆవకాయ వద్దకు చేరింది. అందరూ ఆవకాయ కలపడానికి రెడీ అవుతుండగా రవి భార్య ఆ నూనెని చూసింది. రవి భార్య పుట్టింటి వాళ్ళు నూనె బిజినెస్ చేస్తుండేవారు. చిన్నప్పటి నుండి ఆమె ఆ వ్యాపారంలో తిరుగుతుండడం వల్ల నూనె ఎలాంటిదో ఆమె చెప్పగలదు. ఇది మంచి నూనె కాదు, ఇది వాడితే రుచి పోతుంది, ఆరోగ్యాలు కూడా పూర్తిగా దెబ్బతింటాయి అంటూ ఆ నూనె గురించి చెప్పడంతో వాళ్ళు ఆ నూనెని మళ్ళీ తిరిగి పంపించారు
నిన్ను నమ్మి ఇంతకాలం కలిసి వ్యాపారం చేస్తుంటే మమ్మల్ని మోసం చేస్తావా? నీతో ఇంక వ్యాపారం చెయ్యం.
అంటూ రవి అతనితో ఖరాఖండిగా చెప్పాడు. అనవసరంగా ఆ శంకర్ మాట విని తన వ్యాపారం చేజేతులా నాశనం చేసుకున్నానని ఆ వ్యాపారి బాధపడుతున్నాడు. ఆ తర్వాత వీరి ఆవకాయ బిజినెస్కి నూనె సరఫరా చేయడానికి మంచి పార్ట్నర్ కోసం వెతుకుతున్నారు. ఈ విషయం పెద్ద నూనె మిల్ ఓనర్కి తెలిసింది. బొమ్మరిల్లు ఆవకాయ అంటే మార్కెట్లో మంచి పేరుంది. వాళ్ళు నూనె సప్లయర్ కోసం వెతుకుతున్నారని తెలిసింది. దాంతో ఆయనే రవిని పిలిపించాడు.
మీరు నూనె సరఫరా చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నారని తెలిసింది.
కాదండి, మంచి నూనె సరఫరా చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నాను.
ఓ గుడ్, నా దగ్గర మంచి నూనె ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే నేను సరఫరా చేస్తాను. మీకు మా క్వాలిటీ నచ్చకపోతే ఆపేయచ్చు. అలా అని అగ్రిమెంట్ చేసుకుందాం. అలాగే మీ బొమ్మరిల్లు ఆవకాయని ఇంకా పెంచుదాం.
మీరు మంచి నూనె ఇస్తానంటే మీతో కలిసి పనిచేయడానికి మాకు అభ్యంతరం లేదు.
కావాలంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసి రేపు రావచ్చు.
పర్లేదండి, మా ఫ్యామిలీలో 6 మంది ఉన్నామండి. కానీ 6 మాటలుండవు, ఒక్కటే మాట
అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఆ తర్వాత అందరూ కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. మంచి నూనె కావడంతో వీళ్లు సంతృప్తిగా పని చేసుకుంటూ పోతున్నారు. అలాగే ఆ మిల్ ఓనర్ సాయంతో దేశం మొత్తం బొమ్మరిల్లు ఆవకాయ ఫేమస్ అయింది. అలాగే వీళ్ళ బ్రాండ్ వల్ల వాళ్ళు నూనె సేల్స్ కూడా పెరిగాయి. దాంతో పరస్పర సహకారంతో ఇద్దరూ ఎంతో సంతోషంగా వ్యాపారం చేసుకుంటున్నారు. ఆ బిజినెస్ మ్యాన్కి అనుకున్నట్టుగానే అనుకున్న సమయంలో ఆవకాయని సప్లై చేశారు. వీళ్ళు సప్లై చేసిన ఆవకాయ చాలా బాగొచ్చింది
ఇంత రుచికరమైన ఆవకాయని నేనెప్పుడూ చూడలేదు. మా కంపెనీలో చేసే ప్రతి ఫంక్షన్కి ఆవకాయ కాంట్రాక్ట్ మీదే
అంటూ అందరి ముందు ప్రకటించాడు. దాంతో వీళ్ళకి పని చాలా పెరిగింది. చేతినిండా పనితో బొమ్మరిల్లు ఆవకాయ రోజురోజుకి పెరగసాగింది. ఇలా జరుగుతూ ఉండడం వల్ల శంకర్ ఎన్ని ప్రయత్నాలు చేసినా వీళ్ళ కుటుంబాన్ని ఏం చేయలేకపోవడంతో శంకర్కి విసుగు వచ్చింది. శంకర్ ఇక కోపాన్ని అణుచుకోలేక నేరుగా రవి మరియు కుమార్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. అతను ఇంటికి రాగానే వాళ్ళందరూ వాళ్ళ పనుల్లో నిమగ్నమై ఎంతో కష్టపడుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు. శంకర్ని చూడగానే కుమార్ గుర్తుపట్టాడు.
ఏ శంకర్, ఏంటి గుమ్మంలో నిలబడ్డావు? రారా.
అంటూ లోపలికి ఆహ్వానించాడు. ఆ ఇంటి కోడళ్లు కాఫీ టిఫిన్లు అందించి గౌరవం మర్యాదలు చూపించారు.
రే కుమార్, నన్ను క్షమించురా. మీకు అన్ని సమస్యలు రావడానికి కారణం నేనే.
మాకు తెలుసురా.
ఏంటి తెలుసా?
అవునరా, ఆ హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళని కలిసి అడిగాం. దాని వెనక ఉన్నది నువ్వే అని తెలిసిందే. ఆ ఆయిల్ సప్లయర్ని కూడా నువ్వే ఇలా చేయమన్నావని తెలిసిందే.
మరి నా మీద కోపం రాలేదా?
నీ మీద కోపం పెట్టుకొని నీ మీద పగ తీర్చుకోవడానికి పెట్టే సమయం మా వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి పెడితే మేమింకో మెట్టెదుగుతాం. నువ్వు పెట్టిన సమస్యే మాకు మెట్లు
అని చెప్పడంతో శంకర్ ఆశ్చర్యపోయాడు.
నీ గురించి ఆలోచించే సమయం మా కుటుంబంలో మేమే మాట్లాడుకుంటే మా మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఎంతో సంతోషంగా ఉంటాం
అని చెప్పడంతో శంకర్ వాళ్ళ పాజిటివ్ యాటిట్యూడ్ చూసి ఆశ్చర్యపోయాడు.
మీకంటే నా దగ్గర డబ్బు ఉంది, మీకంటే నా దగ్గర పలుకుబడి ఉంది, కానీ నా దగ్గర కుటుంబం లేదు. కుటుంబం అంతా ఒక్క మాట మీద ఉంటే చాలు, ఆ కుటుంబాన్ని ఎవ్వరూ ఏం చేయలేరు
అని చెప్పడంతో కుటుంబమంతా సంతోషించింది.
మీ కుటుంబం అంతా పెద్ద మనసుతో మరొకసారి నన్ను క్షమించండి.
అంటూ వెళ్తుంటే
శంకర్, ఇంటికి వచ్చిన మనిషిని వట్టి చేతులతో పంపించకూడదు.
అంటూ ఆవకాయ బాటిల్ అందించాడు.
శంకర్ నవ్వుతూ ఆ బాటిల్ తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఆ ఆవకాయతో భోంచేస్తున్నప్పుడల్లా తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తపడుతూనే ఉన్నాడు.